మన దేశంలో నదుల సంగమం అంటే ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగలో అలకనంద, మందాకి నదులే గుర్తొస్తాయి. ఇక ప్రయాగరాజులో గంగా, యమున, సరస్వతి ఈ మూడు నదులు కలిసే త్రివేణి సంగమం ఉంది. రెండు నదులు కలిసినప్పుడు ఆ ప్రాంతంలో ప్రకృతిలో నుంచి వచ్చిన ఆ సౌందర్యాన్ని చూడడం తప్ప మాటల్లో చెప్పలేం. అక్కడికి వెళ్లిన వాళ్ళు మానసిక ప్రశాంతత గడుపుతారు. అందుకే ఆ ప్రదేశాలు అత్యంత పవిత్రమైన ప్రదేశాలుగా గుర్తింపు తెచ్చుకున్నాయి. అయితే రెండు నదులు కాదు, మూడు నదులు కాదు, ఏకంగా 5 నదుల సంగమం ఉన్న ప్రదేశం ఒకటుంది. అది కూడా మన దేశంలోనే. ఆ ప్రదేశం ఎక్కడుంది, అక్కడ కలిసే 5 నదులు ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ప్రపంచంలో ఎక్కడా కనిపించని కొన్ని అద్భుతాలు భారత్లోనే కనిపిస్తాయి. అలాంటి వాటిలో ఈ నదుల కలయిక ఒకటి. రుద్రప్రయాగలో 2 నదులు, ప్రయాగరాజులో 3 నదుల సంగమం మన దేశంలోనే అద్భుతమైన ప్రాంతాలుగా గుర్తింపు తెచ్చుకున్నాయి. ఇవి ఉత్తరప్రదేశ్లోనే ఉన్నాయి. అదే ఉత్తరప్రదేశ్లోనే 5 నదుల సంగమం ఉన్న ఒకే ఒక్క ప్రదేశం ఉంది. జలౌన్ జిల్లాలోని ఔరయ్య, ఇటావా సరిహద్దులో ఈ ప్రాంతం ఉంది. ఇక్కడ 5 నదులు సంగమిస్తాయి. ఈ కారణంగానే ఈ ప్రాంతాన్ని panchnad అని పిలుస్తారు. దీన్ని మహాతీర్థరాజ్ అని కూడా పిలుస్తారు. ప్రపంచంలో 5 నదులు సంగమించే ప్రాంతం ఇదొక్కటే. ఇక్కడ యమున, చంబల్, సింధు, పహుజ, కన్వరీ నదులు సంగమిస్తాయి. panchnad చాలా ప్రత్యేకమైన ప్రదేశం. ఈ ప్రాంతం గురించి ఎన్నో పురాణ గాథలు ప్రచారంలో ఉన్నాయి. భగీరథుడు తన పితామహుల పాపాలను కడగటానికి గంగా నదిని భూమికి తీసుకురావడానికి తపస్సు చేశాడు. గంగానది భూమిని చేరుకున్నప్పుడు అది 5 ప్రవాహాలుగా విడిపోయిందట. తర్వాత అవి చివరికి పంచనాదలో కలిసిపోయాయని పండితులు చెబుతారు. మరో కథ ఏంటంటే మహాభారత కాలంలో పాండవులు వనవాసం చేసిన ప్రదేశం ఇదేనని చెబుతారు. పాండవుల్లో ఒకరైన భీముడు ఈ ప్రాంతంలోనే బకాసురుడిని వధించాడని అంటారు. శ్రీరాముడి భక్తుడైన తులసీదాసు ఈ ప్రాంతంలోనే పర్యటించాడని చెబుతారు. panchnad చుట్టూ అనేక దేవాలయాలున్నాయి. panchnad సంగమ తీరంలో బాబాసాహెబ్ మందిరం ఉంది. ఈయన తులసీదాసు సమకాలికుడు. ఈయన ఇక్కడే తపస్సు చేసి ఒక గుహలో విలీనమైపోయారని స్థానికులు చెబుతుంటారు. ఈ సంగమం దగ్గర ముచుకుంద మహారాజ్ ఆలయం కూడా ఉంది. కార్తీక పూర్ణిమ సందర్భంగా ఇక్కడకు పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తారు. ఈ పంచనదులు సంగమ తీరంలో బ్యారేజీ నిర్మాణం చేపట్టేందుకు అక్కడి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఈ బ్యారేజీ నిర్మాణం పూర్తయితే కాన్పూర్, దేహాత్, జాలౌన్, ఔరయ్య ప్రాంతాల రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. panchnad ప్రదేశం ప్రకృతి సృష్టించిన అద్భుతం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.